హాయ్ హలో, మీ బీఆర్ న్యూస్కి స్వాగతం. హెల్పింగ్ హ్యాండ్ మార్టూరు వారు యద్దనపూడి మండలం యద్దనపూడిలో ఓ వృద్ధుడికి ఆర్థిక సహాయం. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం యద్దనపూడి గ్రామంలో గ్రామ నివాసి అయిన ఎస్కే సుబాని అలియాస్ బొబ్బేపల్లి సుబాని అను వ్యక్తికి గత కొంతకాలముగా షుగర్ వ్యాధితో బాధపడుతూ ఆ వ్యాధి ఎక్కువై వారి శరీరంలోని ఎంతో ముఖ్యమైన రెండు కళ్ళు రెండు కాళ్ళు పూర్తిగా కోల్పోయినారు. వారి కుటుంబ భారాన్ని వృద్ధురాలైన వారి భాగస్వామి భుజాన వేసుకొని ఒంటరిగా జీవిత పోరాటం సాగిస్తుంది. ఈ పరిస్థితిని తెలుసుకొని మన హెల్పింగ్ హ్యాండ్స్ కమిటీ వారు వారి వద్దకు వెళ్ళి పరామర్శించి ఆ వికలాంగ సోదరునికి నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు ఏడు వేల రూపాయల ఆర్థిక సహాయం మరియు ఇరవై ఐదు కేజీల బియ్యం బస్తా, నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన వారు పఠాన్ ఖాదర్ వలీ, cable Basha, Putta Ayyappa Swamy, K Haribabu retire S I, Sheikh Hababi, Bollapalli Paul, Bennibabu reporter, Ganjam Subani, Talluri Murtha Srinu lawyer, Pathan Vali, Anantavaram Subbarao మరియు స్థానికులు షేక్ మౌలాలి, షేక్ ఖాజావలి, షేక్ కరీం, షేక్ రహిమాన్ మొదలైన వారు కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేసినారు.
మార్టూరు హెల్పింగ్ హ్యాండ్ సంస్థ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు యద్దనపూడి మండలం యద్దనపూడి గ్రామంలో ఉన్న మహబూ సుబాని గారికి, షేక్ మహబూ సుబాని గారు గత కొద్ది కాలం నుంచి షుగరు తీవ్రంగా షుగర్ వ్యాధిని తీవ్రంగా ఇబ్బంది పడుతూ రెండు కళ్ళు కాళ్ళుతో ఇబ్బంది పడుతున్నారు. ఇది మా సంస్థ దృష్టికి వచ్చినాక మా కాదర్ మాస్టర్ వలి గారు ఈ నెలలో ఆయనకి సహాయం చేయటానికి మా కమిటీ నిర్ణయించుకున్నాం. ఈ సేవా కార్యక్రమాల్లో మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. మేము ఈ సంస్థని కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా నడుపుతున్నాం. కాబట్టి మా సేవలు మార్టూరు మండలమే కాక యద్దనపూడి మండలం కూడా స్టార్ట్ చేసాం. ఇప్పటికి ఆరు నెలలు అయింది. ఇంకా దీనికి దయాద్ర హృదయులు ఈ సంస్థను ముందుకు నడిపించడానికి, ఇంకా కొత్త సభ్యత్వాలను స్వీకరించడానికి మా సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇది మూడో వ్యక్తికి మనం ఆర్థిక సహాయం చేస్తున్నాము. అలాగే ఈ సంస్థ యొక్క పరిస్థితి ఏంటంటే కుల మతాల సంబంధం లేదు. ఏ కులమైనా దీంట్లో చేరొచ్చు, ఏ కులానికైనా మేము డబ్బులు ఇస్తాము. అందరూ దేవుని బిడ్డలే, అందరికీ సహాయ సహకారాలు అందిస్తాం మేము. రాజకీయంతో అసలు సంబంధం లేదు. రాజకీయాలకి కులాలకు అతీతంగా మేము ఈ అనాథలకు కొంచెం ఇబ్బంది పడేటువంటి ప్రజలకు సేవ చేయటమే మా కర్తవ్యం. అందుకోసం మా ఈ కర్తవ్యంలో నేను ఎంతోమంది మిత్రులను కలుపుకున్నాం. ఈ మిత్రులందరూ సహాయ సహకారాలు నాకు అందిస్తూ ఈ కార్యక్రమం అందరూ కూడా చాలా ఎక్కువగా మాకు సహకారం అందిస్తున్నారు. అందువల్ల మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ఇలాగే కొత్త వాళ్ళు కూడా ఎవరన్నా సభ్యులుగా చేరి ఈ కార్యక్రమాల్లో మాకు పాల్గొంటే మేము ఇంకా ఎక్కువ మందికి సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అయితే దీంట్లో విషయం ఏంటంటే ఎవరైనా సరే మాకు ఈ సహాయ సహకారాలు అందించడానికి సభ్యులు చేరినా ఈ సభ్యత్వం కట్టుకుంటాం. కానీ దీనికి ఇప్పుడు మేము వచ్చేటప్పుడు ఎవరు బండికి వాడు మోటార్ సైకిల్ పెట్రోల్ పోసుకొని రావాలా, మా లెక్క అది. ఎందుకంటే ఈ సంస్థలో డబ్బులు తీసి వాడటము, మేము దానికి వాడాం దీనికి వాడామనే సమస్య సమస్యే లేదు. ఎవరు సొంత ఖర్చులతో మేము అందరూ కూడా మోటార్ సైకిల్ వేసుకుని రానివ్వండి, బండి రానివ్వండి, నడిచి రానివ్వండి, మేము వచ్చి సొంత ఖర్చులతో వచ్చి మేము సహాయకాలు సహకారాలు అందించడానికి మా యొక్క సంస్థ యొక్క నిర్ణయం అది. దానికి ఇష్టపడే మన వాళ్ళందరూ కూడా సేవ చేయడానికి, ఇది ప్రజల అనాథులకి కొంచెం బీదవాళ్ళకి ఇలాంటి వాళ్ళు సహాయ సహకారాలు అందించడానికి ముందుకు వస్తున్నారు. మాకు చాలా సంతోషం. ఈరోజు ఈ గ్రామంలో కరీం గారు చెప్పినందువలన ఇక్కడికి వచ్చి మేము మన సుబాని గారికి అంది జరిగింది. ఇలాగే ముందు ముందు మేము ఇంకా కార్యక్రమాలు చేయాలంటే మీలాంటి వాళ్ళు కూడా సహకారాలు అందించాలి. ఈ విషయం ఈరోజు మేము అద్దగా ఈ వచ్చిన ఒక మన మహిళా సోదరిమణులకి, ఆడవాళ్ళకి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
దగ్గర
ఈరోజు యద్దనపూడి గ్రామానికి హెల్పింగ్ హ్యాండ్స్ తరపున అందరం వచ్చాము. షేక్ సుబానీ గారు గత కొన్ని సంవత్సరాలుగా మంచానికే పరిమితమయ్యి కాళ్ళు సరిగా పనిచేయట్లేదు, కళ్ళు కూడా సరిగా పనిచేయట్లేదు.
కళ్ళు పని
అసలు లేవండి.
ఆ కుటుంబంలో ఆయనే కాకుండా మిగతా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, కానీ వాళ్ళు కూడా పనిచేసే పరిస్థితి అయితే అసలు లేదు. మీరు ప్రతి ఒక్కళ్ళు ఈ హెల్పింగ్ హ్యాండ్ తరపున మేము వచ్చి సేవలన్నీ చేస్తున్నాము. ఇంకా చాలామంది రావాల్సింది ఉంది, కానీ ఏదో ఒక పని కారణంగా వాళ్ళు రాలేకపోయినా కానీ వాళ్ళు ఏదో ఒక సాయం మాకు అందిస్తూనే ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ సుబాని గారికి చూసి ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా చాలామంది ఈ హెల్పింగ్ హ్యాండ్ సంస్థకి సపోర్టుగా వచ్చి నిలబడితే మా సంస్థ ఇంకా ముందుకు పోతుంది.
మందికి సేవ చేస్తాం.
ఎక్కువ మందికి కూడా సేవ చేస్తాము. ఇంతమటికి బాగానే పోరాడుతున్నాము. పఠాన్ ఖాదరవల్లి గారు మేమందరం కూడా బాగా కృషి చేసి ప్రతి గ్రామం కూడా తిరుగుతున్నాము, ముందుగానే చూస్తున్నాము, పరిస్థితి గమనిస్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కానివ్వండి, మనకు సహాయ సహకారాలు అందించే వాళ్ళు కానివ్వండి, ఆ దేవుడు ఎప్పుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. వాళ్ళని తప్పనిసరిగా వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకు కూడా కంటికి రెప్పలా కాపాడతని ఆ దేవుడు మనసు పూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.
మరి మేము మార్టూరు హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున మరి గత సంవత్సరం ఏప్రిల్లో ప్రారంభించిన ఈ పని ఇప్పటివరకు దేవుడి ద్వారా కొనసాగిస్తూ ఉన్నాం. మార్టూరు మండలంలో అనేక మందికి సహాయం చేయడం జరిగింది. తిరుగా యద్దనపూడి మండలంలో కూడా దీనికి పఠాన్ ఖాదర్వాలి గారి అధ్యక్షతలో మేమందరం కూడా మరి పుట్టా స్వామి గారంటే, మరి బాషా గారంటే, మరి కొందరు ప్రముఖులు ఉన్నారు దీంట్లో, వారిని కూడా ప్రస్తావిస్తూ వారి ద్వారా ఈ కార్యక్రమం జరిగిస్తా ఉన్నాం. ఈ దినం మాబు సుబానీ గారికి హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున ఒక ఐదు వేలు, మరి బాషా గారు ఒక రెండు వేలు, మరి ఒక బియ్యం బస్తా సరుకులు కూడా ఇవ్వడం జరిగింది.
బియ్యం బస్తా, నిత్యావసర వస్తువులు.
ఈ పనికి మీరు కూడా మీ వంతు సహకరించాలని తెలియజేస్తూ వందనాలు తెలియజేస్తా ఉన్నాం అందరికీ.
యద్దనపూడి టైలర్ అసోసియేషన్ తరపున శ్రీ ఖాదరవల్లి గారు మన ఉన్నారు. ఆయనతోటి మాట్లాడి నా వీలైనంత మట్టికి ఆయన వీలైనంత మట్టికి మేము మండలం మొత్తం తిరిగి సభ్యులుగా చేరుద్దామని మేము మాట్లాడుకున్నాము. దాని తరపున ఇవాళ మాబు సుబాని గారికి మేము చెప్పాము, చూశారు. కానీ ఎమ్మటే మీరు వాడికి సహకారం అందించినందుకు కృతజ్ఞతలు వాళ్ళ తరపున, నా తరపున, మా మండలం టైలర్స్ తరపున. కాబట్టి ఇలాంటి ఇంకా ఎన్నో చేయాలి మన మండలంలో. కానీ దానికి మీరు మేము ఒక్కళ్ళము మీరు ఒక్కళ్ళు చేస్తే అయ్యే పని కాదు ఇది.
అందరూ చేయాలి. ఇక్కడ మీరే, ఈ ఏరియాకి మీరే,
ఈ నలుగురు మేము కూడా కమిటీ
ఏరియాకి ఒక కమిటీ వేసుకొని మీరు సభ్యత్వాలు
మీరు కమిటీ చేసుకోవచ్చు.
వేసుకొని ఇప్పుడు వంద రూపాయలు అంటే మనం ఒక చుట్టాన్ని తీసుకెళ్ళి టిఫిన్ చేస్తే వంద రూపాయలు అవుతుంది.
తీసుకోవచ్చు.
ఆ వంద రూపాయలు నెలకు ఒక్క వంద రూపాయలు మీకు కట్టగలిగితే ఆయన ఖాదరవల్లి మేస్త్రి గారు చెప్పంగానే నేను ఎమ్మటే రాపిచ్చా. సరే, నాకు తోచినంత దేవుడు మనకు ఎక్కువ ఇచ్చాడు అనుకో, ఎక్కువ ఇవ్వగలుగుతాం. కానీ అందరు కూడా దానికి సహకరించి మన మండలంలో మన టైలర్స్కి జరిగినా ఇంకోళ్ళ జరిగినా ఏదైనా మరీ ఇట్లా ఉన్నప్పుడు మనం మీకు చెప్పామనుకో మీరు సహకరించారు. అట్టే నేను అందరికీ చెప్దామని సుబ్బారావు గారికి చెప్పాను. మరి ఆయన నిర్ణయం.